Hi friends, welcome to the B R Farms. చాలా రోజులు ఫ్రెండ్స్ మనం వీడియోస్ చేయక, మనం కొంచెం బయటికి వెళ్ళటం వల్ల వీడియోస్ అనేది చేయడం లేదు. ప్రజెంట్ మనం వచ్చాము, చూస్తున్నారు కదా. ఈరోజు ఈ వీడియో మన ప్రజెంట్ ఎన్ని చిక్స్ ఉన్నాయి, ఎన్ని కోళ్ళు ఉన్నాయనేసి వీడియో చూపించడం జరుగుతుంది. చూస్తున్నారా, ఎర్లీ మార్నింగ్ షెడ్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇవి ప్రజెంట్ మన దగ్గర రెండు పుంజులు, పది పదకొండు పెట్టెలు మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని అమ్మేసాము, చాలా వరకు అమ్మేసాము. ఒక వైరస్ వల్ల ఒక పది దాకా చనిపోయింది ఫ్రెండ్స్. వైరస్ అనేది అన్ని చోట్ల ఉంది. వన్ మంత్ బ్యాక్ పెద్ద పెద్ద పెట్టెలే ఒక పది దాకా చచ్చిపోయినాయి. ప్రజెంట్ అయితే ఇవి మాత్రమే ఉన్నాయి చిక్స్. ప్రజెంట్ ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాయి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు చూడండి చిక్స్. ఇవి ఒక మూడు, ఒక కోడి కొన్ని మూడు, ఇంకా మూడు కోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి పిల్లలు తొమ్మిది పిల్లలు ఉన్నాయి. తల్లి పాముగారు చనిపోయింది. తొమ్మిది పిల్లలు, టూ మంత్స్ ఏబో పిల్లలు తొమ్మిది ఉన్నాయి. ఈ కోడికి వచ్చేసి అబ్రాస్ పెట్ట ఒక నాలుగు పిల్లలు ఉన్నాయి. చూస్తున్నారు కదా, నాలుగు ఉన్నాయి, దీన్ని నాలుగు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వేరే కోడి ఇక్కడ ఈ తట్లో ఉన్నది ఒక నాలుగు పిల్లలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఈ చిక్స్ మాత్రమే ఉన్నాయి. బయట ఒక రెండు పిల్లలు ఉంటాయి. ప్రజెంట్ అయితే మనం అయితే సేల్స్కి అయితే వీడియోస్ పెట్టట్లేదు. ఓన్లీ ప్రజెంట్ మన ఫామ్ మళ్ళీ చిక్స్ గ్రోత్ అయిన తర్వాత సేల్స్కి పెడదామని చూస్తున్నాం. అందుకనే ఈ మధ్య వీడియోస్ కూడా ఎక్కువ రావట్లేదు, ప్లస్ సేల్స్ వీడియోస్ కూడా పెట్టట్లేదు. మనం చెప్పాం కదా ఇంతకుముందు వీడియోస్ కూడా చెప్పాము, మనకి యూట్యూబ్లో ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసేది ఓన్లీ సేల్స్కి మనవి మాత్రమే, మనీ లేదా బయట వాళ్ళు ఎవరైనా పెట్టినప్పుడు సేల్స్కి మాత్రమే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటున్నాము. ఎందుకంటే మనకి కావాల్సింది ఓన్లీ మన ఛానల్లో మన వీడియోస్, లేదంటే ఇది ఏదో యూట్యూబ్లో మనీ సంపాదించుతాం అనేసి కాదు. ఓన్లీ మన వీడియోస్ మనం పెట్టుకోవడానికి మాత్రమే వీడియోస్ చేయటం అనేది జరుగుతుంది. చూస్తున్నారు కదా బయట కోళ్ళు, ఇంకో ఉన్నాయి బ్రీడరు, నెమలి పుంజు బ్రీడరు మన వీడియోస్లో కూడా ఉంది మన ఛానల్లో. పెట్టెలు కన్నె పెట్టెలో ఉంచాను ఫ్రెండ్స్ ఎక్కువ. మనకు నచ్చిన పెట్టెలు ఒక మూడు కన్నె పెట్టెలు మాత్రమే ఉంచాను. మిగతా అన్ని పెట్టెలు అనేవి తీసేసాను. ఎందుకంటే కన్నె పెట్టెలకు మంచి పిల్లలు వస్తాయనేసి ఒక మూడు పెట్టెలు ఏమో మన పాత పెట్టెలు ఉంచాము, మంచి పెట్టెలు. మిగతా అన్నీ కన్నె పెట్టెలే. ప్రజెంట్ అయితే మాత్రం ఇవి ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి.
సేల్స్కి అనేది ప్రజెంట్ అయితే పెట్టట్లేదు. ఒకవేళ కావాలనుకుంటే ఎగ్స్ మాత్రం ఉన్నాయి, ఒక ఎనిమిది ఎగ్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయొచ్చు. ఈచ్ వన్ వచ్చేసి టూ ఫిఫ్టీ. కావాలనుకున్న వాళ్ళు నా number double eight nine seven double zero seven zero six two, ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టు వీలైన ప్రదేశాలకు మాత్రమే పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. చూస్తున్నారు కదా, ఇవి మైలా పెట్ట పిల్లలు కూడా వచ్చినాయి ప్రజెంట్. రసంగా పిల్లలు కూడా వచ్చాయి. ఇవి మీరు చూశారు కదా వీడియో, అందులో కింద కనిపించాయి పిల్లలు అవి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.